హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మొలకెత్తిన శనగలతో సలాడ్ చేసి చూపిస్తున్నాను. శనగలు నానబెట్టి కూర కానీ ఫ్రై కానీ చేసుకుని తినే కంటే ఇలా మొలకలు చేసుకుని సలాడ్లా తీసుకోవడం వల్ల చాలా లాభాలు వస్తాయి. ఇలా మొలకలు వచ్చిన వాటిలో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్లో ఉంచుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ సమస్య లేకుండా చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఒత్తిడిని తగ్గించి గుండె బాగా పనిచేసేలా చేస్తుంది. ఐరన్, కాఫరు బాగా సమృద్ధిగా ఉండటం వల్ల హెమోగ్లోబిన్ పెంచడం ద్వారా రక్త ప్రసరణ బాగా జరిగేలా చేస్తుంది. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. చిన్న టీ గ్లాసు శనగలు తీసుకోండి. ఇవి నార్మల్గా షాప్లో దొరికే శనగలే. వీటిని 2 సార్లు కడుక్కున్నాక సరిపడా వాటర్ వేసి ఒక 8 గంటలు నానబెట్టుకోండి. నేనైతే మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ వరకు. ఈవినింగు చూస్తే ఇలా నాని ఉంటాయి. వీటిని ఒకసారి బాగా కడుక్కోండి. ఇలా కడుక్కున్నాక మీ దగ్గర ఇలా చిల్లులు బాక్స్ ఉంటే ఇందులో ఇవి డైరెక్ట్ వేసేసుకుంటే మొలకలు వచ్చేస్తాయి. లేకపోతే ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఇలా మూత పెట్టి పెడితే మొలకలు ఈజీగా వస్తాయని చెప్తున్నాను. ఒక బౌల్ తీసుకోండి. ఏదైనా కాటన్ క్లాత్ను తడిపి తీసుకోండి. తడిపి తీసుకుని డిష్ మీద వేసుకోండి. బాగా పలుచగా ఉండాలి క్లాత్, దలసరిదైతే వేసుకోకూడదు. నానబెట్టిన శనగలు ఇందులో వేసుకుని వీడియోలో చూపించిన విధంగా మూట కింద కట్టుకోండి టైట్గా. ఇలా కట్టుకుని ఆ డిష్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే సరిపోతుంది. అయితే దీనికి కొంచెం ఓపెన్ ఉంచాలి. ఈ మూతకి చిల్లు ఉండటం వల్ల నేను డైరెక్ట్ మూత పెట్టేస్తున్నాను. మీరు డైరెక్ట్ ప్లేట్ తీసుకుంటే కొద్దిగా ఓపెన్ చేసి పెట్టుకోవాలి, లోపల గాలి వెళ్ళాలి. అయితే నేను నైట్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే ఈవినింగ్కి ఈ విధంగా వచ్చాయి. 24 అవర్స్ వరకు పెట్టుకుంటేనే వస్తాయి. వీటిని రోజు గుప్పెడు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదంటారు. దీంట్లో సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసుకుని డైరెక్ట్ తినొచ్చు, లేకపోతే ఇలా సలాడ్ చేసుకుని కూడా తినొచ్చు. ఒక బౌల్ తీసుకోండి. మొలకెత్తిన శనగలను ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక టమాటాని సన్నగా తరిగి వేసుకోండి. ఒక క్యారెట్ని తురుముకుని వేసుకోండి. కీరాలో సగం మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, కొత్తిమీరని కూడా సన్నగా తరిగి వేసుకుని, నేను ఒక్కొక్కటే వేసుకుంటున్నాను, మీరు కావాలితే ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు, అంటే రెండు రెండు కూడా వేసుకోవచ్చు. సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకుని నిమ్మకాయలో సగం నిమ్మకాయను ఇలా రసం పిండుకోండి.
ఇవన్నీ కలిసేలా కలుపుకుంటే సింపుల్ మెథడ్లో సలాడ్ రెడీ అవుతుంది. ఇది తక్కువ క్వాంటిటీలో నలుగురు వరకు వస్తుంది. అంతేనండి, మొలకెత్తిన శనగలతో సలాడ్ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.